మా టీవీ సీరియల్స్ అన్నింటిలో కూడా చాలా సీరియల్స్ హిట్ పేర్సే ఎక్కువగా ఉంటాయి. చాలా సీరియల్స్ హిట్ అయిన సీరియల్సే ఉంటాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ అంతే చక్కగా అంతే స్క్రీన్ ప్లే, మంచి కథా కథనంతో ముందుకు సాగిపోతూ ఉంటాయి కాబట్టి మా టీవీ సీరియల్స్ టాప్ వన్ రేటింగ్ని ప్రతి వారం కూడా టీఆర్పీ రేటింగ్లో సొంతం చేసుకుంటున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. అంత బాగుంటాయి సీరియల్స్ అన్నీ కూడా. అందులో భాగంగా నువ్వు నేను ప్రేమ అనే సీరియల్ అయితే సూపర్ హిట్ అయింది. పద్దు విక్కీ జోడీ అయితే ఫేవరెట్ అయిపోయింది ప్రేక్షకులకి అందరికీ కూడా. అంత బాగా నచ్చేసింది ఆ పేరు. అదే పేరుతో మళ్ళీ సీరియల్ తిరిగి రావాలని ప్రేక్షకులంతా చాలా చాలా కోరుకున్నారు. రీసెంట్గా pavitra b naik గారికి సంబంధించిన మా టీవీ సీరియల్ ప్రోమో రిలీజ్ అయినప్పుడు కూడా హీరోగా విక్కీ గారే ఉండాలి అంటూ చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ హీరో వేరే వ్యక్తి అనే విషయం ఆల్రెడీ రివీల్ అయిపోయింది, అది వేరే విషయం. అయితే అంతేకాకుండా నువ్వు నేను ప్రేమ సీరియల్ హీరో స్వామినాథన్ గారు కొత్త సీరియల్ కూడా ప్రోమో రిలీజ్ అయింది. అది ఏంటి అంటే మా టీవీలో మాత్రం కాదు, జీ తెలుగులో. ఆ సీరియల్ పేరు ఆటో విజయశాంతి. అందులో హీరోగా స్వామినాథన్ అనంతరామన్ గారు యాక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇందులో ట్విస్ట్ ఏంటి అంటే హీరో హీరోయిన్ సీరియల్స్ విడివిడిగా స్టార్ట్ అవుతున్నప్పటికీ రెండు సీరియల్స్ కూడా ఒకే టైంకి రాబోతున్నాయంటూ ఈరోజు సోషల్ మీడియాలో పిక్ ఫుల్గా వైరల్ అవుతూ ఉంది. ఒకే రోజు స్టార్ట్ అవుతున్న రెండు సీరియల్స్ కాకపోతే డిఫరెంట్ ఛానల్స్, వేరే వేరే ఛానల్స్లో హీరో ఒక సీరియల్తోనూ హీరోయిన్ ఒక సీరియల్తోనూ లాంచ్ అవుతూ ఉన్నారంటూ చెప్తూ ఉన్నటువంటి ఫోటో ఈరోజు ఫుల్ వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. ఇద్దరూ కలిపి ఒకే పేరుగా సీరియల్ చేయకపోయినప్పటికీ విడివిడిగా వాళ్ళ సీరియల్స్లో వాళ్ళు సూపర్ హిట్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.